హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. Vankaya gujju kura ఎప్పుడైనా ట్రై చేసారా? ఎప్పుడు చేయకపోతే ఒకసారి తప్పకుండా ఇప్పుడు చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తారు, అంత టేస్టీగా ఉండే ఈ vankaya gujju kura ఎలా చేసుకోవాలో మీకు కూడా చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఇంగువ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది. దీనిలోని చిన్న వంకాయలు అయితే నాలుగు భాగాలుగా కట్ చేసుకుని వేసుకోండి. పెద్ద వంకాయలు అయితే సగానికి కట్ చేసుకొని నాలుగు భాగాలుగా కట్ చేసుకొని వేసుకొని హై ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత రెండు పెద్ద సైజు టమోటాలను పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. నాలుగైదు నిమిషాల తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి ఈ టమోటాలు అలాగే వంకాయలు సాఫ్ట్గా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసేసి బాగా కలుపుకొని ఉడికించుకోండి. ఈ టమోటాలు అలాగే వంకాయలు ఇలాగా ఉడికితే సరిపోతుంది. ఇలాగా ఉడికించుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేయండి. మంట ఆఫ్ చేసేసి వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ ఒకటి లేదా రెండు పల్సులు ఇవ్వండి, సరిపోతుంది. ఒకటి లేదా రెండు పల్సులు ఇస్తే వంకాయలు అక్కడక్కడ తగులుతూ మనకి టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని చిటికెడు మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో ఈ మెంతులను దోరగా వేయించుకోండి. దోరగా వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇలాగా ఈ మెంతులను దోరగా వేయించుకున్న తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలాగ చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెబ్బలను కొంచెం దంచుకొని వేసుకొని తాలింపు గింజలు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు ఒక రెండు టీ స్పూన్ల దాకా వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. అలాగే రెండు మూడు ఎండుమిర్చిని సగానికి తుంచుకొని వేసుకొని ఈ తాలింపు గింజలు అలాగే వెల్లుల్లి రెబ్బలను ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఒక నిమిషం తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న వంకాయ గుజ్జు వేసుకోండి. వంకాయ గుజ్జు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాల పొడి ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. ధనియాల పొడి ఒక టీ స్పూన్ దాకా వేసుకొని జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని రెడ్ చిల్లీ కారం నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. మీరు మీ కారానికి తగినంత రెడ్ చిల్లీ వేసుకోండి. కారానికి తగినంత రెడ్ చిల్లీ వేసుకొని ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. స్టార్టింగ్లో కూడా వేసాం కదా. చిటికెడు ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోండి. ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత కొంచెం చింతపండు నీళ్ళు వేసుకోండి. చింతపండు నీళ్ళు వేసుకొని బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి ఇలాగా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోండి. చింతపండు గుజ్జు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇలాగా ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఉప్పు, కారం, చింతపండు ఇవి మూడు సరిపోయాయో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే ఇంకొంచెం ఉప్పు పడింది. ఇంకొంచెం ఉప్పు వేసుకొని చిన్న బెల్లం ముక్క వేసుకొని ఒకసారి బాగా కలపండి. బెల్లం ముక్క వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా ఇంకొంచెం వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకుని మంట ఆఫ్ చేసుకుంటే మనకి vankaya gujju kura అనేది రెడీ అయిపోతుంది. మనం చింతపండు అలాగే కొంచెం బెల్లం ముక్క వేసాం కదా, వాటి ఫ్లేవర్ అయితే టేస్ట్ చాలా బాగుండిద్ది. నన్ను నమ్మి ఒకసారి తప్పకుండా ఈ కూర ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేస్తావు, అంత టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.